ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. అందరూ ఎలా ఉన్నారండి? మన సాయినాథుని దయవలన అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తూ ఉన్నాను. ఇక ఈరోజు సాయినాథుడు మనందరి కోసం ఏమి సందేశాన్ని తీసుకొచ్చారో స్వయంగా మన సాయినాథుని మాటల్లోనే విందామా? తల్లి, అస్సలు సమయం లేదు. నీ తలరాతలో ఏముందో తెలుసుకోవాలి అంటే ఇక్కడే ఉన్న ఈ రెండు పువ్వుల్లో ఒక పువ్వును తాకు. ఈ క్షణమే నీ సాయి చెప్పేది విను అని సాయినాథుడు చెప్తూ ఉన్నారు. ఈరోజు సాయినాథుడు మన ముందుకు రెండు పువ్వులతో వచ్చారండి. ఈ రెండింటిలో ఒకటి ఎంచుకున్న వాళ్ళకి మన తలరాతలో ఏముందో సాయినాథుడు స్వయంగా మనకు వినిపించబోతూ ఉన్నారు. బిడ్డ, ఇక్కడున్న ఈ రెండు పువ్వులను నీకు అందిస్తున్నాను. ఇందులో నీకు నచ్చిన ఒక పువ్వును నువ్వే తాకమ్మా. నీ జీవితం ఎలా ఉంది, జీవితంలో జరగబోయే అద్భుతాలు అసలు ఏంటి, నీ జీవితం ఇక నీ జీవితంలో జరగబోయే నష్టాలు ఏంటి, కష్టాలు ఏంటి, నీ తలరాతలో ఏమి రాసి ఉంది, నీ భాగ్యంలో ఏముంది, నీకు పట్టబోయే అదృష్టం ఎలా ఉందో నేను నీకు విప్పి చెప్పబోతూ ఉన్నాను తల్లి. ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా జాగ్రత్తగా విన్నావు అంటే నీకు నీ జీవితానికి సంబంధించిన రహస్యాలన్నీ నీకు తెలుస్తాయి. నువ్వు తప్పులు ఎంతో, ఒప్పులు ఏంటో, నీ జీవితంలో జరుగుతున్న అద్భుతాలు ఏంటో, నష్టాలు ఏంటో, ఇలా ప్రతి ఒక్కటి కూడా ఒక్కటి కాదు వదలకుండా నేను చెప్తాను. ఈ రెండు పువ్వుల్లో ఒక పువ్వును తాకు తల్లి. నువ్వు కొనసాగిస్తున్న బంధం అసలు కరెక్ట్ కాదమ్మా, చాలా తప్పు. దానివల్ల నీకు ప్రాణహాని, ధనహాని కూడా ఉన్నాయి. ఇక నువ్వు చేస్తున్న సహాయం అనేది పక్కా దారి పడుతుంది. నువ్వు ఎప్పుడూ కూడా అడుగుతావు కదా, బాబా అసలు నా తలరాతలో ఏముంది ఒక్కసారి చెప్పండి అంటావు కదూ. అందుకే ఈరోజు చెబుతూ ఉన్నానమ్మా, ఎవరైతే నన్ను నమ్మి నా మీద నమ్మకంతో ఉంటారో వాళ్ళు ఇక్కడ ఉన్న ఈ రెండు పువ్వుల్లో ఒకదాన్ని తాకినట్లయితే నేను అన్నీ చెప్తాను. ఇక నా బిడ్డలు ఎవరైతే తాకుతారో వాళ్ళ తలరాత గురించి తెలుసుకోవాలని ఆరాటం ఎవరికైతే ఉంటుందో అలాంటి నా బిడ్డలకు మాత్రమే నేను చెప్పగలను. అలా కాకుండా నా మీద అపనమ్మకంతో నా మాటలు పెడచెవిన పెట్టి బిడ్డలకు నీవే అదృష్టం కూడా కలగదు అని సాయినాథుడు అయితే అంటూ ఉన్నారు. కనుక మనం సాయినాథుని మాటలు జాగ్రత్తగా విందామండి. సాయినాథుడు మన తలరాతలు ఏముందో ఏంటో చెప్పబోతూ ఉన్నారు కదా. కనుక ఈ రెండింటిలో ఒక పువ్వునైతే తాకి చూద్దాం. సాయినాథుడు అన్నీ కూడా మన చేతుల్లో అయితే పెడతారన్నమాట. ఇక నా మీద నా మాట మీద పూర్తి విశ్వాసం ఉంటే నా మాట విను బిడ్డ. ఈ రెండు పువ్వులలో ఒక పువ్వును తాకు, అపనమ్మకంతో అసలు తాకవద్దమ్మా. ఇక ఇప్పుడు నీ జీవితంలో ఏదైతే జరుగుతుందో అది ఎందుకు జరుగుతుందో, ఎందువల్ల జరుగుతుందో, నువ్వు ఏం చేయాలి, ఇవన్నీ కూడా నేను చెప్తాను. ఈ రెండు పువ్వులలో ఒకదాన్ని తాకిన నా బిడ్డకు ఈరోజు నేను చెప్పబోతున్నాను.
తల్లి, నీ జీవితంలో నువ్వు ఏదైతే చేస్తూ ఉన్నావో అది ఇదివరకు కరెక్టో రాంగో అన్నది కూడా నేను చెప్తాను, జాగ్రత్తగా విని తరువాత నీలో ఏదైనా లోపాలు ఉంటే సరిదిద్దుకోవాల్సి ఉంటుంది, ఉన్నాయేమో తెలుసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడే ఈ క్షణమే వాటిని నువ్వు సరిదిద్దుకో అమ్మా. ఇంకా కూడా నువ్వు మనస్ఫూర్తిగా నీ సాయినాథుని ఏమి అడగాలనుకుంటున్నావో, అసలు నీ సమస్యలు ఏమిటో, నీ కోసం నువ్వు ఏం తెలుసుకోవాలనుకుంటున్నావో అన్నీ కూడా మనసులో తలుచుకుంటూ ఇక్కడ నీ ముందు ఉన్న ఈ రెండు పువ్వుల్లో ఒక పువ్వును తాకి నీ తలరాతను తెలుసుకో. ఇక ఎవరైతే మొదటి పువ్వును తాకారో వాళ్ళ కోసం సాయినాథుడు ఏం చెప్తున్నారు అంటే, తల్లి ఇప్పుడు నీ కోసమే చెప్తున్నాను, శ్రద్ధగా వినమ్మా. నువ్వు ఎవరినైతే ప్రేమించావో ఆ ప్రేమలో చాలా సమస్యలు అలానే ప్రాబ్లమ్స్ అన్నీ కూడా కనిపిస్తూ ఉన్నాయి. బిడ్డ, నీకు ఏమీ అర్థం, నీకు ఈ స్థితిలో ఇప్పుడు నువ్వు ఉన్నావు, అర్థం కాని స్థితిలో ఉన్నావు కదూ. ఇది జరుగుతుందా, ఇది నిజమేనా, నీ సమయం నాకు చాలా ఇబ్బందులు కనిపిస్తున్నాయి, ఎవ్వరికీ చెప్పుకోలేకపోతున్నాను కదా. కానీ వృత్తిపరంగా అంటే కెరియర్ పరంగా చాలా మంచిగా ఉన్నావు. నువ్వు ఏ విధంగా ప్లాన్ చేసుకుంటూ ఉన్నావో అంతా కూడా అదే విధంగా ఉంది. ఇక ఇప్పుడు నీ జీవితంలో ఏదైతే నడుస్తుందో అవన్నీ కూడా మెల్లమెల్లగా సర్దుకుంటాయని నీకు కూడా తెలుసు కదా. ఇక కుటుంబంలో కూడా అంతా బాగానే ఉందమ్మా. కానీ ఇంట్లో ఎవరికైనా చిన్న చిన్న ఆరోగ్య సమస్యలతో బాధపడుతూ ఉంటే ఉండవచ్చు. ఇక దీంతో మీకు బాధపడటానికి ఏమీ లేదు. ఇక ప్రతి వ్యక్తికి కూడా అనారోగ్యం అనేది వస్తూ పోతూనే ఉంటుంది, నిజమే కదా. చుట్టూలాగా కూడా ఇలాగే ఉంటుంది. కనుక దాన్ని తొందరలోనే నీ ఇబ్బందుల నుంచి బయటపడబోయబోతున్నాను, రిలీఫ్ పొందబోతున్నావు. ఇక ఇక్కడ అన్నిటికంటే కూడా పెద్ద సమస్య ఏంటి అంటే నీ పర్సనల్ లైఫ్లోనే కనిపిస్తుంది బిడ్డ.
మరి బాబావారు దయ లేకపోతే ఆత్మ తరిస్తుంది.
బిడ్డ, ఇప్పుడు నువ్వు ఏదైతే చేస్తూ ఉన్నావో, ఎవరికైతే నువ్వు సహాయం చేశావో అలాంటి వారికి నువ్వు అలా చేసి ఉండకూడదు కదా, అలా ఇచ్చి ఉండకూడదు కదా.
బాబా దయ ఉంటే సూర్యుని గురుత్వాకర్షణ శక్తి లేకపోతే.
ఇక్కడ నువ్వే తప్పు చేశావమ్మా, ఆలోచించుకో బిడ్డ. నువ్వు అలా చేసి ఉండాల్సింది కాదు. నువ్వు ఎవరికైతే సహాయం చేశావో, ఎవరైతే నీకు సరైన వారు కాదో, నీ వాళ్ళందరూ కూడా నీకు ఎప్పుడు కూడా చెబుతూనే ఉన్నారు, వారితో స్నేహాన్ని చేయవద్దు అని. వారితో నువ్వు ఏదైనా సరే సంబంధాలు పెట్టుకున్నావా పెట్టుకోవద్దు అని, అంత లోతుకి వెళ్ళవద్దు అని అయితే చెప్పారు కదా. ఇక నువ్వు ఏదైతే తప్పు చేశావో వాటి పరిణామాలు నువ్వు ఇప్పుడు చూడబోతున్నావు. ఎవరైతే వ్యక్తి నీ జీవితంలో వచ్చారో వారిపై నువ్వు అధికంగా నమ్మకాన్ని పెంచుకున్నావు. ఇక వారికి నువ్వు ఏదైతే నీ ధనం ఇచ్చావో అది కూడా తప్పుదారిలోనే వెళ్ళిపోయింది. దానివల్ల నువ్వు చాలా బాధపడుతున్నావమ్మా. నిజమే కదా, నువ్వు దానికోసం చాలా బాధపడుతున్నావు. కానీ ఇప్పుడు ఏం చేయలేము తల్లి, అన్నీ కూడా చేయి దాటిపోయాయి.
సూర్యుడు పగలు తన తేజస్సుతో లోకాలకు శక్తిని ప్రసాదిస్తాడు.
ఇక అన్నిటికంటే మంచి విషయం ఏంటి అంటే, ఇప్పటికైనా నువ్వు కళ్ళు తెరుచుకున్నావు.
రాత్రి అదే తేజస్సు చంద్రుని ద్వారా వెన్నెలగా ఆనందాన్ని కలిగిస్తుంది. ఈ విధంగానే అహర్నిశలు మనల్ని బాబా కాపాడుతారు.
నువ్వు చేసేది తప్పు అని పశ్చాత్తాపపడుతున్నావు.
సర్వే జనా సుఖినో భవంతు.
ఒక మంచి గుడ్ న్యూస్ అనేది నీకు రాబోతోందమ్మా. కొన్ని రోజుల్లో నీకు రావాల్సిన సమయానికి నువ్వు పోగొట్టుకున్న మొత్తం ధనం కూడా నీకు తిరిగి దగ్గరకు రాబోతుంది. తిరిగి మళ్ళా నీకు అందబోతోంది. అది కూడా, ఆ ధనం కూడా నీది కాదు, నీ కుటుంబంలో వారిది. నిజమే కదూ? నువ్వు నీ వాళ్ళు ధనం తీసుకుని ఎదుటి వారికి ఇచ్చావు. ఆ డబ్బులన్నీ కూడా నువ్వు వేరే వేరే రకంగా ఇన్వెస్ట్ చేశావు. తప్పు దారిలో ఆ డబ్బును నువ్వు ఇన్వెస్ట్ చేశావమ్మా. ఒకవేళ బిడ్డ వారు నీ స్నేహితులై ఉండవచ్చు, లేదా నీకు బాగా తెలిసిన వాళ్ళు కూడా అయి ఉండవచ్చు. ఇక ఎవరో ఒకరు మీరు ఆ ధనాన్ని ఇన్వెస్ట్ చేయడానికి ఇచ్చేశావు. కానీ ఆ వ్యక్తి సరైన వ్యక్తి కాదమ్మా. నీ ప్రేమతోనే, విశ్వాసంతోనే, ఫ్రెండ్షిప్తోనో ఈ పనిని నువ్వు చేసేశావు. దానివల్ల ఇప్పటికే నీ కుటుంబంలో టెన్షన్స్ అనేవి వచ్చేసాయి కదా. ఇంట్లో వాళ్ళందరూ కూడా టెన్షన్ పడుతూనే ఉన్నారు. నీకు కూడా టెన్షన్గానే ఉంది. కానీ తప్పుని మాత్రం నువ్వు అర్థం చేసుకున్నావుగా. ఇప్పుడు ఇక్కడ ఏదైతే జరుగుతుందో అది స్వయంకృతాపరాధమే అని నువ్వు అనుకుంటూ ఉన్నావు. ఎప్పుడైతే బిడ్డ మనిషి పశ్చాత్తాపాన్ని పొందుతారో అప్పుడు నీ బాబా వాళ్ళని వెంటనే క్షమించేస్తారు అని నీకు తెలుసు కదా తల్లి. ఇప్పుడు తప్పుదారిలో ఉన్న నీ ధనాన్ని అయితే నువ్వు పోగొట్టుకున్నావు కదా, తిరిగి పొందబోతున్నావమ్మ రాబోయే కాలంలో. నీ ఇంట్లో వాళ్ళు కూడా నీ వల్ల చాలా చాలా సంతోషంగా ఉండబోతూ ఉన్నారు. కొత్త ప్రారంభం అనేది జరగబోతుంది. ఈ తప్పు జరిగింది నా వల్ల కానే కాదు అనే గర్వంతో మాత్రం ఉండకు. నీ తప్పును నువ్వు ఒప్పుకున్నట్లయితే నీ బాబా తప్పకుండా నిన్ను క్షమిస్తాను. ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చేస్తాను. నువ్వు తెలుసో తెలియకో నా బిడ్డలు తప్పు చేస్తే నేను క్షమిస్తాను కదా, కానీ తెలిసి తెలిసి మళ్ళీ తప్పుల మీద తప్పులు చేయకు బిడ్డ. నీ తప్పులు నువ్వు ఒప్పుకుని దానికోసం నువ్వు పశ్చాత్తాపపడితే తప్పకుండా నీ బాబా నిన్ను క్షమించేస్తాను కదా. క్షమించేశానులే. నీ తప్పుని నువ్వు ఒప్పుకోకపోతే నీ బాబా నిన్ను ఎలా క్షమిస్తారో చెప్పు, ఎలా రక్షిస్తారో చెప్పు. నువ్వే ఆలోచించు, నీకే అర్థమవుతుంది. ఇప్పుడు నీ కెరియర్ విషయానికి వస్తే కొత్త ప్రారంభం అనేది నువ్వు చేసుకోబోతున్నావు. అలాగే ఎవరు ఆలోచించి కూడా ఉండరమ్మా, తెల్లవారేసరికి నీ జీవితం మారిపోతుంది అన్నట్లుగా ఉంటుంది.
ఇక ఇప్పుడు నువ్వు చేస్తున్న పనిలో చాలా చాలా లాభాలు కలుగుతున్నాయి. అలాగే జీవితంలో ఉన్నత స్థాయికి వెళ్ళబోతున్నావు. ఎప్పుడైతే నువ్వు నీ తప్పును తెలుసుకుని నీ బాబా దగ్గరకు వచ్చి నన్ను క్షమించు బాబా అని నువ్వు నన్ను అడిగితే వెంటనే క్షమించేస్తాను అని బాబాగారైతే పసుపు రంగు కలర్ ఫ్లవర్ని తాకిన వారికి చెప్పారండి. పట్టుకున్న వారికి సాయినాథుడు ఇప్పుడు మరలా చక్కగా అందించారు. మరి బాబావారు ఈ పుష్పాన్ని తాకిన వారికి చక్కని మెసేజ్ అయితే ఇచ్చారు. మరి స్వయంగా మన సాయినాథుని మాటల్లో మరొక పుష్పాన్ని తాకిన వారి అదృష్టం ఎలా ఉందో చెప్తున్నాను తల్లి, శ్రద్ధగా వినమ్మ. ఇక్కడ నీకు ఏదైతే జరుగుతుందో అది నీ కర్మ, నీ కర్మ ఫలితమే నీకు తిరిగి వచ్చింది అని మర్చిపోవద్దు తల్లి. నువ్వు ఏదైతే కర్మ చేశావో అదే నీకు తిరిగి వచ్చిందమ్మా. అవునమ్మా బిడ్డ, దీనికోసంగా ఇక్కడ నువ్వు బాధపడవలసిన అవసరం, కంగారు పడవలసిన పని లేదు. కొన్ని రోజులలోనే అన్నీ సర్దుకుంటాయి. ఇక నువ్వు ఏదైతే అప్పులను చేశావో వాటి వలన ఇబ్బందులను అనుభవిస్తున్నావు కదా, అదంతా కూడా నీ కర్మ యొక్క కర్మ ఫలితమే బిడ్డ. ఈ సమయంలో నీ కర్మ అనేది ఎప్పుడైతే తిరిగి వచ్చిందో, అలానే నువ్వు ఏదైతే తప్పులు చేశావో వాటిని కూడా మళ్ళీ నీ కర్మ రూపంలో నువ్వు అనుభవించేలాగా చేస్తోంది. అయితే తల్లి, ఇక్కడ నువ్వు చేయడానికి ఏమీ లేదమ్మా. ముందుగా నిన్ను నువ్వు క్షమించమని అడగడమే. నీ కర్మ మళ్ళీ నీకు తిరిగి వచ్చింది. నువ్వు గతంలో ఏదైతే బిడ్డ నువ్వు గుర్తుపెట్టుకో, ఏదైతే నువ్వు చేశావో దాన్నే ఇప్పుడు నువ్వు చూడగలుగుతున్నావు, చూడబోతున్నావు కూడా. నువ్వు నీ రిలేషన్షిప్ అంటే నీ బంధాన్ని ఎప్పుడు కూడా సీరియస్గా తీసుకోలేదు కదా. నువ్వు నమ్మిన మనిషిని మోసం చేశావు. సరిగ్గా నిన్ను అర్థం చేసుకోకుండా నువ్వు వారిని ఏడిపించావు, తన్ని కొట్టావు, తన మనసును గాయపరిచావు. నువ్వు ఏది చేస్తే అది నీకు తిరిగి వస్తుందన్న విషయాన్ని మరచిపోయి ఇప్పుడు నువ్వు ఇబ్బందుల్లోకి పడ్డావు. నిజమేనా? అలా పడిన బాబా నన్ను కాపాడు అంటూ అడుగుతున్నావు. నీ తప్పు తెలుసుకుని బాబాను క్షమించమని అడుగుతున్నావు. తల్లి, ఇక మీదట ఏ తప్పు చేయను బాబా, అందరూ మంచి కోరుకుంటాను అని నువ్వు ఎప్పుడైతే అనుకుంటావో ఆ క్షణం నుంచి నేను నిన్ను క్షమించి నా పూర్తి ఆశీర్వాదము ఇస్తాను, నీకు కలిగిస్తానమ్మా. గుర్తుపెట్టుకో బిడ్డ, తప్పంతా నీదేనని, తప్పైతే నీపైనే ఉంది అని వారిని క్షమాపణ అడగడానికి వెనకడుగు వేస్తున్నావు కదా. అయితే ఇక్కడ తప్పంతా నీదే అన్నది నీకు అర్థమైందా? ఇక ఒక్క అడుగు కూడా నువ్వు వెనక్కి తగ్గైనా సరే క్షమించమని వాళ్ళని అడుగు. దానివలన రాబోయే రోజులు నీకు చాలా చాలా బాగుంటాయమ్మా.
చీకటి రాత్రి తరువాత వెలుగు రాత్రి రావలసిందే కదా. దానివల్లనే జీవితంలో వెలుగు అనేది ఖచ్చితంగా వస్తుంది. ఇక్కడ నువ్వు కంగారు పడాల్సిన అవసరం ఏమీ లేదు. అన్నీ కూడా వాటంతట అవే సర్దుకుంటాయి. నువ్వే అనుకుంటున్నావు కదా బిడ్డ, అసలు నా తలరాతలో భాగ్యంలో ఏమి రాసి ఉంది అని అడుగుతున్నావు కదా. జాగ్రత్తగా వినమ్మా. ఒక్కోసారి చాలా మంచి సమయాన్ని చూస్తున్నావు, ఒక్కొక్కసారి చెడ్డ సమయాన్ని కూడా చూస్తున్నావు. 2 అడుగులు ముందుకు వేస్తుంటే 4 అడుగులు వెనక్కి వేయాల్సిన సమయం వస్తూ ఉన్నది కదూ. ఇక నీ జీవితంలో ఎందుకు ఇలా జరుగుతున్నది? నీ కుటుంబంలో అయితే నువ్వు చాలా చాలా సంతోషంగా ఉన్నావు. అలానే నీ కుటుంబంలోని వారైతే చాలా మంచివారమ్మా. మంచి కుటుంబం ఇచ్చినందుకు ఆ దైవానికి కృతజ్ఞతలు చెప్పుకో. అలా చెప్పుకుంటూనే ఉన్నావు కూడా. ఇక ఇప్పుడు నువ్వు సరైన సమయం కోసం ఎదురు చూస్తున్నావు కదా. ఎంతకాలం ఎదురు చూడాలి బాబా? రాబోయే రోజుల్లో ఏం జరగబోతుంది, అసలు ఏం జరుగుతుంది, నేను ఊహించలేకపోతున్నాను తండ్రి అని అంటున్నావా? తల్లి, నీ కెరియర్ గురించి, నీ భవిష్యత్తు గురించి ఎలాంటి ఫలితాలు లభించబోతూ ఉన్నాయో అంటే బిడ్డ, నీ కెరియర్ విషయంలో ఎక్కువగా నువ్వు ఎత్తు పల్లాలు చూస్తూ ఉన్నావు. అంటే ఎక్కువగా వేరే వాళ్ళ మీద ఆధారపడుతున్నావమ్మా. సొంత నిర్ణయాలు తీసుకోవడం లేదు. నువ్వు నమ్మిన వ్యక్తి నిన్ను మోసం చేస్తూ ఉంటారు. అలాగే నువ్వు ఆ తప్పును మళ్ళీ మళ్ళీ చేస్తూనే ఉన్నావు. ఆ వ్యక్తిని నమ్మడం, మోసపోవడం, మారిపోయాడు అని మళ్ళీ నమ్మడం, మోసపోవడం, ఇలా మళ్ళీ మళ్ళీ వారిపై విశ్వాసాన్ని చూపిస్తూనే ఉన్నావు. గుడ్డిగా ఎవరిని నమ్మకు తల్లి. సక్సెస్ లేదు అని తెలిసినా సరే మళ్ళీ మళ్ళీ అదే పనినే చేస్తూ ఉన్నావు. ఎందుకు? ఏదైనా సరే కొత్తగా ప్రారంభించవచ్చు కదా, అది నీకు మంచినే కదా చేస్తుంది. అన్నీ నీ ఎదురుగానే కనిపిస్తున్నాయి. నువ్వు నమ్ముకున్న వ్యక్తులు సరిగ్గా లేరమ్మా. అయినా సరే నువ్వు పదే పదే అదే దారిలో వెళ్తున్నావు. కానీ నీ కుటుంబం విషయంలో నువ్వు చాలా చాలా నిర్లక్ష్యంగా ఉన్నావు బిడ్డ. ఆ నిర్లక్ష్యం అస్సలు తగదు. నువ్వు నీ కుటుంబంపై నుంచి మంచి ఆలోచనలో ఉంటే జీవితం కూడా మంచిగా ఉంటుంది. నీ బాబా నీ వెంటే ఉండి నిన్ను నడిపిస్తారు కదా. ధైర్యంగా సంతోషంగా ఉండు, మంచి దారిలో వెళ్ళమ్మా, నీకు అంతా శుభమే జరుగుతుందని సాయినాథుడు గులాబీ రంగును తాకిన వారికి చెప్పారు కదండి. మరి పువ్వు పట్టుకున్న వారికి ప్రతి పువ్వును పట్టుకున్న ఈ విధంగా అయితే చెప్పారు కదా. మరి సాయినాథుడు మనందరికీ ఈ ఎంతో వివరంగా మనకు అర్థమయ్యేలాగా చెప్పారు కదా. మరి దీనిలో ఎంతో ఆంతర్యం ఉంది కదా. మనం మరి సాయినాథుని బాటలోకి నడిచి సాయినాథుని గొడుగు నీడకి చేరుకుపోదామా? అప్పుడు మనకు సాయినాథుని రక్షణ కవచం మనను కాపాడుతుంది. సర్వే జనా సుఖినో భవంతు.